Kolkata junior doctor అత్యాచార ఘటన నిరసనగా రాజనగరంలో వైద్యులు కొవ్వొత్తుల ర్యాలీ చేపట్టారు. రాజనగరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నుంచి గాంధీ బొమ్మ సెంటర్ వరకు వైద్య విద్యార్థులతో కలిసి ఎమ్మెల్యే బలరాం మానవహారంగా ఏర్పడి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో Rajanagaram M L A Battula Balaramakrishna, Janasena party coordinator Battula Venkatalakshmi, doctor Ram Bhaskar, ఇతర డాక్టర్లు, నర్సులు, వైద్య విద్యార్థులు, జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ముఖ్యంగా ఇప్పుడు చూస్తే మనకి భాగ్యలక్ష్మి గారు ఇక్కడ మన నియోజకవర్గంలో ఎక్కడైతే హెల్త్ కమ్యూనిటీ సెంటర్లో వర్క్ చేస్తున్నారో వారి సోదరు కూడా కష్టపడి ఈ యొక్క సీట్ సంపాదించుకుని డాక్టర్ అయ్యి ఒక ఏజెన్సీలో సేవ చేయడానికి వెళ్ళినప్పుడు గత నాలుగేళ్ల కిందట మన రాష్ట్రంలోనే గత నాలుగేళ్ల కిందట వైసీపీ ప్రభుత్వంలో ఆవిడ కూడా హత్యకు గురైన సంగతి మనందరికీ తెలుసు. అప్పట్లో ప్రభుత్వం ఏ విధంగానే కూడా ఆ అమ్మాయికి న్యాయం చేయలేకపోయింది, కనీసం నివాళులు కూడా అర్పించలేకపోయింది. ఆ శ్యామల గారికి కనీసం కొంచెం కూడా కుటుంబం గురించి పట్టించుకున్న నాదు లేడు. ఆ రోజు చచ్చిపోతే పోనీలే అని చెప్పేసి వదిలేసింది తప్ప ప్రభుత్వం ఏమి. ఈవేళ ఎక్కడో జరిగినటువంటి కలకత్తాలో జరిగితే కూడా మన రాష్ట్ర ప్రభుత్వం స్పందించి అమ్మాయికి ఘన నివాళులు అర్పించండి, వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకునే విధంగా ర్యాలీలు నిర్వహించండి అని చెప్పి మన ప్రభుత్వం పిలిపించింది. అంటే ఒక ఆడపిల్లకి కష్టం వస్తే ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా అండగా ఉండారు అని చెప్పడానికి ఇంతకంటే నిదర్శనం మరి ఏం అక్కర్లేదు. ఖచ్చితంగా చనిపోయినటువంటి మమిత గారికి ఆత్మ శాంతించాలని కోరుకుంటూ అక్కడ జరిగినటువంటి ఈ ఘోర ఘోరంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరిని కఠినాది కఠినంగా శిక్షించి ఉరి తీయాలని మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున రాజనగరం నియోజకవర్గం నుంచి నేను డిమాండ్ చేస్తున్నాను.